రేపు రాష్ట్ర ప్రభుత్వం మూడో విడత రైతు రుణమాఫీ చేయనుంది. వైరా బహిరంగ సభలో మూడో విడత రుణమాఫీని CM ప్రారంభించనున్నారు. అనంతరం జరిగే బహిరంగ సభలో ఆయన మాట్లాడనున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి లింగయ్యను అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
అనుదీప్, రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పర్యటనకు సర్వం సిద్ధమవుతుంది. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇటు ఖమ్మం జిల్లా, రెండు జిల్లాల్లో కూడా శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఒక పూర్తిగా దేశానికి రేపు స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో దేశం యావత్తు మునిగి తేలుతున్న వేళ ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా రైతాంగం ఆ సంబరాల్లో మునిగి తేలే సందర్భం, ఆ గడియలు కూడా రానే వస్తున్నాయని చెప్పవచ్చు. ప్రభుత్వం ప్రత్యంత అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సీతారామ ప్రాజెక్టు తొలి ఫలం కూడా రేపు ఈ జాతికి అందబోతున్న పరిస్థితుల్లో అటు రైతాంగం కావచ్చు, జిల్లా ప్రజలు ఆ కొండంత సంబరంలో మునిగితేరిన పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు ఆ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చేరుకుంటారు. హైదరాబాద్లో జెండా ఆవిష్కరణ, ఆ తర్వాత ప్రసంగం తర్వాత నేరుగా ప్రత్యేక హెలికాప్టర్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాకు బయలుదేరుతారు. దాదాపు రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా రేపు ముఖ్యమంత్రితో కలిసి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పర్యటించనుంది. ఇది ఒక చరిత్రాత్మక సందర్భంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తుంది. ఆ ఉమ్మడి ఖమ్మం జిల్లాను సాగును సస్యశ్యామలం చేయడంతో పాటు గోదావరి జలాల్ని ఖమ్మం జిల్లాకు భూభాగానికి అందించడమే లక్ష్యంగా సీతారామ ప్రాజెక్టుకు ఆ శ్రీకారం చుట్టారు. ఈ సీతారామ ప్రాజెక్టులో తొలి ఫలం రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు, రైతాంగానికి అందించబోతున్నారు. ఆ పూసుగూడెం పంప్ హౌస్ వద్దకు ఆ పూజలు చేసిన తర్వాత, గోదావరి కి నదికి పూజలు చేసిన తర్వాత అక్కడ పంప్ హౌస్ను కూడా ప్రారంభిస్తారు. ఇందుకోసం అధికార యంత్రాంగం పూర్తిగా ఏర్పాట్లన్నీ పూర్తి చేసిన పరిస్థితి ఉంది. సీతారామ ప్రాజెక్టు దాదాపు తొమ్మిది లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే లక్ష్యంతో సీతారామ ప్రాజెక్టుకు నిర్మాణం జరిగింది. గతంలో దాదాపు ఏడేళ్ల నుంచి కూడా ఆ పనులు జరుగుతూ వస్తున్నాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైరా లింక్ కెనాల్ను ప్రత్యేకంగా తీసుకొని వైరా, మధిర నియో నియోజకవర్గాలకు, సత్తుపల్లి నియోజకవర్గంలోని దాదాపు లక్ష ఇరవై వేల ఆయకట్టుకు సాగునీరు అందించే లక్ష్యంతో ఈ వైరా లింక్ కెనాల్ చేపట్టారు. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూసుగూడెం వద్ద పంప్ హౌస్ను లాంఛనంగా స్విచ్ ఆన్ చేసి ప్రారంభిస్తారు. అక్కడే గోదావరి నదికి పూజలు చేస్తారు, గోదావరి జలాలకు పూజలు చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ ప్రత్యేక హెలికాప్టర్లో వైరా బహిరంగ సభకు చేరుకుంటారు. ఇక్కడ ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రుణమాఫీకి సంబంధించి మూడో విడత రుణమాఫీ ప్రక్రియను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించబోతున్నారు. కొంతమంది రైతులకు లక్ష యాభై ఒక్క వేల నుంచి రెండు లక్షలకు సంబంధించిన రుణమాఫీని కూడా ఆయన ప్రకటిస్తారు. రైతులకు అందుకు సంబంధించిన చెక్కులను కూడా అందజేయబోతున్నారు. దీనికి అధికార యంత్రాంగం వైపు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు ఈ బహిరంగ సభను, భారీ బహిరంగ సభను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏర్పాట్లు చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భారీగా జన సమీకరణ చేయడమే లక్ష్యంగా అధికార పార్టీ సిద్ధమై ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా దాదాపు కొలిక్కొస్తున్న పరిస్థితి. సభా వేదికను దాదాపు రెండు వందల మంది ముఖ్య అతిథులు, మంత్రులు కావచ్చు, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ల చైర్మన్లు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఆ వేదికను అలంకరించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పది నియోజకవర్గాల నుంచి, ముఖ్యంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఐదు నియోజకవర్గాలు, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెంలోని కొత్తగూడెం, అశ్వారావుపేట నియోజకవర్గాల నుంచి కూడా జన సమీకరణ చేస్తున్న పరిస్థితి. దాదాపు డెబ్బై వేల నుంచి లక్ష మందిని తరలిస్తామని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. గతంలో రుణమాఫీ ఆగస్టు పదిహేను కల్లా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. అందుకు అనుగుణంగానే ఆగస్టు పదిహేనున రేపు ఆ తుది విడత రుణమాఫీని కూడా ప్రకటించబోతున్నారు. తుది విడత రుణమాఫీలో దాదాపు పద్నాలుగు లక్షల నలభై ఐదు వేల మంది రైతులకు ఉపయోగపడేలా రుణమాఫీ మూడో విడత ప్రక్రియ జరగనుంది. లక్ష యాభై ఒక్క వేల నుంచి రెండు లక్షలకు రుణమాఫీ కూడా రేపు ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏర్పాట్లను కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత రెండో చారిత్రక సందర్భంగా చెప్పవచ్చు. గతంలో మార్చిన మార్చి పదకొండవ తేదీన భద్రాచలం పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచే, ఈ జిల్లా నుంచే ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభానికి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి కూడా ఇక్కడి నుంచి, ఈ జిల్లా నుంచే, ఉమ్మడి జిల్లా నుంచే శ్రీకారం చుట్టారు. ఇప్పుడు తాజాగా రుణమాఫీకి సంబంధించి రెండో విడత, మూడో విడత కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచి శ్రీకారం చుడుతున్నాడు. మరోవైపు ఆ ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు, ముఖ్యంగా ఖమ్మం జిల్లా ప్రజలు గోదావరి జలాల కోసం ఎదురు చూస్తున్న వేళ పూసుగూడెం పంప్ హౌజ్ను లాంఛనంగా స్విచ్ ఆన్ చేసి ప్రారంభిస్తే అక్కడి నుంచి వైరా లింక్ కెనాల్కు గోదావరి జలాలు తరలి వస్తున్న సందర్భాని కోసం మాత్రం రైతాంగం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తుంది. వాస్తవానికి ఈ వైరా, సత్తుపల్లి, అదేవిధంగా మధిర ఈ ప్రాంతాలన్నీ కూడా, నియోజకవర్గాలన్నీ కూడా సాగర్ ఆయకట్టును నమ్ముకొని ప్రతి ఏటా సాగర్ ఆయకట్టు నుంచి వచ్చే నీటితో ఇక్కడ పంటలు సాగు చేస్తున్న సందర్భం. గత కొన్నేళ్లుగా సాగర్ ఎండిపోతుండడం, సాగర్లో సరిపడా నీళ్ళు లేకపోతుండడంతో ఇక్కడ పంటలు కూడా పూర్తి స్థాయిలో ఎండిపోతున్నాయి. కొన్నిసార్లు అయితే పంట విరామం కూడా ప్రకటించిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఈ మూడు నియోజకవర్గాలకు దాదాపు లక్ష ఇరవై వేల ఎకరాలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి సాగుకు ఇబ్బందులు లేకుండా గోదావరి జలాన్ని అందించే లక్ష్యంతో ప్రభుత్వం ఈ పథకాన్ని శ్రీకారం చుట్టింది. ఈ పథకం దాదాపు వంద కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించింది. దాదాపు మూడు నెలల్లోనే యుద్ధ ప్రాతిపదికన ఆ పనులు కూడా పూర్తయ్యాయి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అదేవిధంగా ఇద్దరు మంత్రులు, జిల్లాకు సంబంధించిన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ పథకం ప్రారంభోత్సవానికి ఖచ్చితంగా ఆగస్టు పదిహేను డెడ్ లైన్ విధించుకున్నారు. ఆగస్టు పదిహేనున ప్రారంభించేందుకు కూడా పూర్తిగా ఏర్పాట్లు చేసి వాళ్ళు పర్యవేక్షణ చేశారు. రేపు ఇది కాంగ్రెస్ పార్టీకే, ఇది జిల్లాకు తలమానికంగా ఉన్న ఈ ప్రాజెక్టును భారీ జనసందోహం, భారీగా జన సమీకరణ చేసి సత్తా చాటాలన్న లక్ష్యంతో ముగ్గురు ఉప ముఖ్యమంత్రితో పాటు ఇద్దరు మంత్రులు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎక్కడికక్కడ ఇప్పటికే సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేశారు. భారీ బహిరంగ సభకు భారీగా జన సమీకరణ చేసే ఉద్దేశంతో దాదాపు డెబ్బై వేల మందిని తరలించి సభను దిగ్విజయం చేసి ఈ సభను మరో చరి రాష్ట్రంలోనే చరిత్రాత్మక సభగా నిలపాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకు ముఖ్యమంత్రి పర్యటన ప్రారంభం కానుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు వైరా బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటారు. రుణమాఫీ ప్రక్రియను ప్రారంభిస్తారు. రైతులకు ఆ రుణమాఫీ చెక్కులను అందిస్తారు. అదేవిధంగా బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ఇందుకోసం సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు పూర్తి చేసేలా అటు రెవెన్యూ అధికార యంత్రాంగం, ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. Andeep, over to studio.